నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనకిప్పుడు నర్మదా నది పుష్కరాలు జరుగుతున్నాయండి. భారత భూమి అంటేనే పవిత్రతకి పెట్టింది పేరు. అలాగే ఎన్నో పుణ్యనదులకి పుట్టినిల్లు. అటువంటి నదులలో ఒక్కో నదికి ఒక్కో విశిష్టత, ప్రత్యేకత. అలాగే ఒక్కో సంవత్సరం ఒక్కో నదికి మనకి పుష్కరాలు జరుగుతూనే ఉంటాయి. ఈ సంవత్సరం నర్మదా నది యొక్క విశిష్టత ఇంత అంత అని చెప్పలేమండి. ప్రతి నదిలోనూ స్నానం చేస్తే వచ్చే విశిష్టత నర్మదా అన్న నర్మదా నది మించి ఒక్కసారి మనం అలా ప్రయాణం చేసినా చాలంటండి, పుణ్యం వస్తుందట. అంత గొప్ప పుణ్యనది నర్మదా నది. అటువంటి నది మనకి భారతదేశంలో గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. ఈ నర్మదా నది పుట్టినిల్లు మధ్యప్రదేశ్లోని అమర్కంట్. చూడాల్సినటువంటి సుందరమైనటువంటి పవిత్రమైనటువంటి భూమి అమర్కంట్. అమర్కంఠేశ్వరుడు అక్కడ నర్మదా నది ఆ తల్లి ఉద్భవించిన చోట, ఆ తల్లి వెలిసిన చోట అణువణువు పవిత్రతే. అటువంటి నర్మదా నదిలో పుష్కర స్నానము, అలాగే జబల్పూర్లో నర్మదా నది ప్రవహించే చోట మనం ఒక్కసారైనా జీవితంలో ఒక్కసారంటే ఒక్కసారైనా సరే మనం ఆ బోట్ షికారు చేయాలండి. కొండల మధ్య నుంచి, అంటే మనకి పాపి కొండలు ఉన్నాయి కదా గోదావరి, ఇక్కడ ఈ కొండలు నర్మదా నది దగ్గర పాలరాతి కొండలండి. వీటి మధ్య నుంచి మనకి బోట్ షికారు చేయటానికి. అయితే దీంట్లో ఎన్ని రకాలు అంటే తెల్లని తెలుపు, అది పాలిష్ చేస్తే చాలా తెల్లగా మెరుస్తూ వస్తుంది. కొన్ని నలుపు, కొన్ని అయితే లేత నీలం రంగు, అంటే స్కై కలర్, ఆకాశం రంగు అంటున్నాం కదా, ఆ రంగులను అవన్నీ చూసుకుంటూ అక్కడ వాటి యొక్క విశిష్టత ఇవన్నీ చూస్తూ ఆ నర్మదా నది మీద బోట్ షికారు మాత్రం జీవితంలో మరిచిపోలేని మరుపురాని అనుభూతి అండి. అటువంటి నర్మదా నది పుష్కరాల తాలూకా వీడియో ఈరోజు. ఇప్పుడు మనకి పుష్కరాలు నర్మదా నదికి జరుగుతున్నాయి. నర్మదా నదిని ఇదివరలో నర్మదా లేదా నిర్బుడ్డ అని పిలిచేవారు. ఇది భారతదేశంలో పొడవైన నదుల్లో ఐదో నది. అలాగే భారతదేశంలో పశ్చిమానికి ప్రవహించే అతి పెద్ద నది కూడా.
బ్లూలో ఉన్నటువంటి మార్బుల్ కొండలు ఇవి.
గుర్తుచేశారు కదా,
ఇటు పక్క
ये राइट में, लेफ्ट में देखो ब्लैक एंड व्हाइट मार्बल।
అదండి. మొత్తం ఇదంతా మార్బల్ మధ్యలోంచి నర్మదా నది ప్రవహిస్తుంది.
సార్, ఇదంతా కూడా బ్లాక్ అండ్ వైట్ మార్బుల్.
కాకపోతే అది డార్క్ బ్లూ, లైట్ బ్లూ రెండు కలర్స్లోనూ ఉంటుంది ఒక పక్క అంతాను.
काली मिट्टी लगने से काला है, तोड़ने पे वाइट मार्बल, तोड़ने पे वाइट है।
మళ్ళీ ఇదంతా కూడా
इसी गड्ढे से है।
ఈ రాయంతా కూడా పైకి నల్లగా కనబడుతూ ఉంటుంది.
మళ్ళా ఇది వైట్ అనమాట, కనబడడానికి నల్లగా ఉంటుంది.
దాన్ని పాలిష్ పెట్టినప్పుడు అంతా లోపల ప్యూర్ వైట్ పాలరాయి.
అది చూడండి, దీన్నే మనకి బాగా పాలిష్ కొడతారు.
వైట్ మీద బ్లాక్ వస్తుంది. పైన బ్లాక్ ఉంటుంది కానీ పైకి బ్లాక్ ఉంటుంది, లోపలంతా కూడా వైట్.
పాలిష్ కొడితే ప్యూర్. అప్పుడు మనం మార్బల్ మార్బల్ అని బొమ్మలు తయారు చేయడానికి
ఇదిగో చూడండి,
हल्का पिंक बाकी वाइट, टॉप पे हल्का सा पिंक है बाजू में, हल्का पिंक है, बाकी वाइट।
దానికి ఇస్తారు కదా, ఇదే అనమాట అంతాను. చూసారు కదా, రెండు కొండల మధ్యన ప్రవహిస్తున్నా సరే ఒక పక్క ఇది, ఒక పక్క అది అండి.
పైన పింక్ కలర్ లో ఉంటుంది, లోపలంతా కూడా వైట్. చూడండి ఎలా
చూడండి, లైట్ బ్లూ, డార్క్ బ్లూ.
सामने कंफ्यूजन पॉइंट, भूल भुलैया नाम।
దీని అన్నిటిని కూడా పాలిష్ చేస్తారు.
आप लोग थोड़ा गैस करना है कि इधर में अपनी बोट जाने को है, लेफ्ट चलना है कि राइट।
పాలిష్ చేశాక మళ్ళీ అదే కలర్స్లోకి వస్తాయి అన్నమాట. అక్కడ కొంగలు ఉన్నాయి
तो आपका वहाँ पर जाता है।
वो तो हम ले ही जाएंगे, थोड़ा नए लोगों से पूछा जाता है
చూడండి,
हाँ ठीक है।
నల్లగాను.
जी, जो सही बतलाएगा यहीं उतारा जाएगा जी।
నర్మదా మాత
फिर जाना नहीं कहीं, वापसी में ले लेंगे।
అందమైనటువంటి ప్రదేశం.
तो उस तरफ जा सकते हैं ना?
మన పవిత్ర నదులన్నీ కూడా చాలా బాగుంటాయి.
हाँ, आने जाने का एक ही रास्ता है।
हाँ हाँ वही
ప్రతి నది దేని ప్రత్యేకత దాంది, దేని పవిత్రత దాన్ని.
आपका ना
చక్క పిచ్చుక కూడా చూడండి, పిచ్చుక కాదు ఏదో పక్షి.
ఇదిగో చూసారా?
This grey marble,
ఇక చూడండి,
గ్రే చూడండి, గ్రే మార్బుల్, ఇదంతా కూడా గ్రే మార్బుల్.
గ్రే కలరు, ఇది గ్రే కలరు చూడండి అంత. మళ్ళా ఎన్ని రకాలు ఉన్నాయోనో.
ये स्टोन है। पहले के बच्चे लिखते पढ़ते थे,
మన పలక పుల్లలు పలకలు రాసుకునే వాళ్ళం చిన్నప్పుడు, పలకలకు తయారైనటువంటి రాయి అది.
आजकल के जो बच्चे ना कागज खराब करते।
దాని లోపల అంతా కూడా మళ్ళీ వైట్ మార్బుల్.
అంటే పైన అంతా ఇది పలకలా రాసుకుంది పనిచేస్తుంది. మళ్ళీ దాన్ని పాలిష్ చేస్తే లోపల మళ్ళీ పాలరాయిలాగే వచ్చేస్తుంది.
ఇక్కడ ఈ నది 350 అడుగులు చుట్టూ పాలరాతి కొండలు, ఇవన్నీ వైట్ బ్లాక్,
ఇక్కడ దీని లోతు 350 అడుగులటండి.
లోపలంతా కూడా పాలరాయి.
Very nice back side.
అదంతా కూడా స్కై మార్బుల్, అదంతా కూడా
అంతా అంటే లైట్ బ్లూలో ఉంటుంది.
స్కై నీలి రంగులో ఉన్నటువంటి మార్బుల్స్. మనకి రకరకాల మార్బుల్స్ వస్తూ ఉంటాయి, మనం బయట చూస్తూ ఉంటాం కదా, పాలిష్ పడితే ఆ విధంగా వస్తుంది.
सर ये जंगल में होटल बना हुआ है, मार्बल रॉक के नाम से जाना जाता है।
అచ్చా అచ్చా
एमपी टूरिज्म वालों का होटल, रुकने का 1890 का टोटल, फ्री मिलती है एक बोतल, वो भी बिस्लेरी।
అచ్చా అచ్చా అచ్చా. ये क्या है ये वो होल ऐसा ऐसा
पानी की मार से।
హోల్స్ ఉన్నాయేంటి?
పానీ సే నీళ్ళ ప్రవాహం వల్ల
ఇవి చూడండి ఎలా కన్నాలు పడ్డాయోనో. ఈ అంటే నీళ్ళ తాకిడికి రాయి ఎలాగా మన వైపు కూడా అరిగిపోయి నున్నగా అయిందంటారు నీళ్ళకి కదా.
చూడండి, నీళ్ళు ప్రవాహంతో ఆ నీళ్లు దీనికి తగలడం వల్ల ఈ నీళ్ళతో రాయి పాలరాయి అంతా చిన్న చిన్న కన్నాలు చూడండి, ఎంత అందంగా కనబడుతున్నాయి.
అలా చూడండి మొత్తం అంతా రాయి అంతా కూడా ఎలా హోల్ పడిందోనో కన్నాలు. చాలా బాగుంది కదా.
बरसात में सर नदी में।
में आती है ना।
ఆ వర్షాకాలంలో ఇక్కడ ఈ బోటింగ్ అంతా బంద్ అయిపోతుంది.
ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఆగస్ట్ కన్నా అక్టోబర్లో బాగా వర్షాలు పడతాయి. ఆ వర్షాలు పడినప్పుడు
ఆ తర్వాత
सर ऊपर में एक घाट देखिएगा, टॉप पे एक कार का शेप बना हुआ है।
వరద ప్రవాహం పెరుగుతుంది కదా, ఆ వరదలకి నీరు అక్కడి దాకా వెళ్తుంది.
राइट में सतयुग का जो
ఆ నీటి తాకిడికి ఇలా కన్నాలు పడతాయి.
हाँ, वो देखिए కారు, ఒరే కారు.
में राजकुमार भी है।
ఎక్కడ
అదిగో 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 కారు, చిన్న కారు లాగా ఉంది చూసావా?
మీదని చూడండి,
కారు.
ఆ మీదని కార్ షేప్లో ఉంది కదా, అదిగో చూడండి, ఆ రాయి అలా కార్లా తయారైంది.
ఉండు, అటు పక్క నుంచి చూద్దాం, అటు పక్క నుంచి ఉందంటే స్లిప్ అయిపోతుంది.
ఉంది కదా. वापसी में लगा दूंगा और भी देखने सर साइड में मगरमच्छ का हेडक्वार्टर, मगर यहीं पर निकलते विद फैमिली, दो बड़े दो छोटे, मम्मी पापा दो बच्चे।
ఇది చూడండి, ఇదో షేపు. మొత్తం ఎన్ని షేపుల్లో మారిందో నీటి ప్రవాహానికేను.
नेचुरल है जगदीश सर, Latrine bathroom attach.
अच्छा इसमें गुफा कहाँ?
हाँ वो सामने है ऊपर, बता गुफा भैया वो सामने था सर।
हाँ, देखा देखा।
यहाँ सर गुरु दत्तात्रेय मुनि ने तप किया था। अभी सीट खाली है, वैकेंसी जारी है।
చూసి
अच्छा।
हाँ वैकेंसी बन साधु
దత్తాత్రేయ స్వామి
दत्तात्रेय मुनि। ये देखो मार्बल पेवर वाइट,
దత్తాత్రేయ ముని,
1 మినిట్. ఏ దత్తాత్రేయ స్వామి తపస్సు వచ్చా
दत्तात्रेय मुनि ने तप किया था। अभी सीट खाली, वैकेंसी बन साधु,
దత్తాత్రేయ స్వామి కాదు, అతని పేరు దత్తాత్రేయ ముని.
ముని.
जिनके तीन मस्तक थे, ब्रह्मा विष्णु महेश।
ఇది దత్తాత్రేయ అనే పేరు గల ముని ఇక్కడ తపస్సు ఆచరించారట.
లోపల గృహ.
ఆ లోపల గృహ ఉంది.
उन्हीं के नाम से पड़ा बिरगु क्षेत्र भेड़ा घाट।
ఆ గుహలో అదిగో అదనమాట, ఆ కన్నం ఉంది కదా, అది గుహ. దీన్ని ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఇక్కడ పూజ చేసుకుంటారు.
यहाँ सर भृगु ऋषि ने तप किया था, भृगु ऋषि ने तप किया था।
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇది పంచవటి అండి ఇక్కడ అంటారు,
జబల్పూర్. ఇక్కడ ఘాట్ని బెడాఘాట్ అంటారు. ఇది నర్మదా నది. ఇదంతా కూడా కనబడే స్టోన్ అంతా కూడా మనకి
Marble rock.
Marble.
Marble. చూడాల్సిన ప్రదేశం ప్రతి ఒక్కడివి కూడా. నర్మదా నది ఏంటని చెప్పక్కర్లేదు, పవిత్రమైన మన నదులన్నింటిలో కూడా నర్మదా చాలా పవిత్రం అంటారు. ప్రతి నదిలో స్నానానికి ఆలోచిస్తాము. నర్మదా నది అయితే కనుక ఆ నీళ్ళ మీద మనం ప్రయాణం చేస్తే చాలని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇదండి బోట్ ప్రయాణం.
सर अंदर पे अगर और भी जाएंगे।